Audio Jungle.
Welcome to two K media. మరి జానపద పాటలు అనేవి మన యొక్క గ్రామీణ ప్రాంత వాసులకు కావచ్చు, పట్టణ ప్రాంత వాసులకు కావచ్చు, ఈ మధ్య కాలంలో చాలా ట్రెండింగ్లో వస్తున్నాయి. ఈ జానపద పాటలు అనేటువంటివి మన యొక్క సంస్కృతిలో భాగంగా మన ఆటలో కావచ్చు, మన పాటలో కావచ్చు, మన పనిలో కావచ్చు, ఈ పాటలతోటి మన యొక్క శ్రమను మర్చిపోతూ ఉంటాం. ఈ యొక్క జానపద పాటలతోటి మనం పనిచేసేటువంటి సమయంలో పాట పాడుతుంటే ఆ యొక్క శ్రమని మర్చిపోతూ మన ఆనందాన్ని వెతుక్కుంటూ ఈ పనులు అనేటువంటిది చేయడం జరుగుతూ ఉంది. మరి అటువంటి పాటలనే మీ ముందుకు తీసుకురావడానికి మట్టిలో మాణిక్యాన్ని మనం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ పాటలు అనేటువంటి ఆమె యొక్క పాటలు గ్రామీణ ప్రాంతంలో కలువ వేసే కాడ, నాటు వేసే దగ్గర, వరి కోసే దగ్గర, పది మంది జమ కూడిన దగ్గర కోలాటం కావచ్చు, ఇటువంటి సందర్భాల్లో పాటలు అనేటువంటివి చాలా వైరల్ చేస్తూ ఉన్నది. మరి ఆమె పాట వింటే ఒక్కసారి ఖచ్చితంగా అబ్బా అనాల్సినటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి అటువంటి మహిళనే మీ ముందుకు ఫోక్సింగ్ అనేది తీసుకురావడం జరిగింది. ఆమెను అడిగి తెలుసుకుందాం.
సత్య సత్యమందురు తల్లి సత్య గంగమ్మ,
సత్య సత్యమందురు తల్లి సత్య గంగమ్మ,
మా సత్య సత్యమందురు తల్లి సత్య గంగమ్మ,
గంగమ్మ సత్య సత్యమందురు తల్లి సత్య గంగమ్మ,
గమ్మ నివిలి కండ్ల నారాయణ గౌడు సత్య గంగమ్మ,
నీలి కళ్ళ నారాయణ గౌడు సత్య గంగమ్మ,
గంగమ్మ నీ బయటి మెచ్చన తల్లి సత్య గంగమ్మ,
నీ భక్తి మెచ్చిన తల్లి సత్య
గంగమ్మ హైదరాబాదు డిప్పాలోన సత్య గంగమ్మ,
హైదరాబాదు డిప్పాలోన సత్య గంగమ్మ,
గమ్మ బస్సు తిరిగే సెంటరులోన సత్య గంగమ్మ,
బస్సు తిరిగే సెంటరులోన సత్య గంగమ్మ,
గమ్మ భలే చక్కగా నిలసినవమ్మ సత్య గంగమ్మ,
చక్కగా నిలిచినవమ్మ సత్య గంగమ్మ,
గమ్మ ఏమి ఏమి కోరినవమ్మ సత్య గంగమ్మ,
ఏమి ఏమి కోరినవమ్మ సత్య
గంగమ్మ ఒరిటొంకాలే నీవమ్మ సత్య గంగమ్మ,
టెంకాలే నీవమ్మ సత్య గంగమ్మ,
గమ్మ ఒడివాలు కోరినవమ్మ సత్య గంగమ్మ,
ఒడివాలు కోరినవమ్మ సత్య
గంగమ్మ నిమ్మకాయ దండాలమ్మ సత్య గంగమ్మ,
నిమ్మకాయ దండాలమ్మ సత్య
గంగమ్మ నిలివెల్ల దండాలమ్మ సత్య గంగమ్మ,
నిలవెల్ల దండాలమ్మ సత్య గంగమ్మ,
గమ్మ వెర్ర వెర్ర చీరాలమ్మ సత్య గంగమ్మ,
ఎర్ర ఎర్ర చీరాలమ్మ సత్య గంగమ్మ,
గమ్మ ఏరి కోరినావమ్మ సత్య గంగమ్మ,
ఏరి కోరినావమ్మ సత్య
గంగమ్మ ఏరి ఏరి కోరినవమ్మ సత్య గంగమ్మ, గమ్మ నివిలి కండ్ల నారాయణ గౌడు సత్య గంగమ్మ.
మీ యొక్క నేపథ్యం ఎక్కడి నుంచి వచ్చారు, మీ ఊరేంది, మీ మండలం ఏంది, మీ యొక్క నేపథ్యం ఏంది, మీ పేరుతో చెప్పండి.
జగదంబ నా పేరు, కొల్లాపూర్ తాలూకా కోడేరు మండలం.
ఖానాపురం గ్రామం.
మంచి ఒక భక్తి పాటతోని, దేవుని పాటతో స్టార్ట్ చేసారు మీరు.
అవును సార్.
పాటలు అంటే ఎందుకు మీకు ఇష్టం?
పాట అంటే ఒక ఊపు. ఇంకా ఎంత బాగా ఇప్పుడు మనం జ్వరం వచ్చి ఇంట్లో వండుకున్నా కూడా పాట పాడితే లేచిపోయి వినాలన్నంత ఊపు వస్తుంది. అంత పానం పాటలు అంటే.
అందువల్ల అంటే మీ ఇంట్లో ఎవరైనా ఉన్నారా?
మా అమ్మ పాడుతుంది.
మీ హిస్టరీలో మీ అమ్మ పాడుతుందా?
మా అమ్మ మస్తు పాటలు పాడు, కోలాటం పాటలు పాడుతుంది, బావమరదల పాటలు, ఈ దేవుళ్ళ అన్నీ వస్తాయి.
ఎట్లాంటి పాటలు పాడేది మీ అమ్మ? ఓకే, మీ అమ్మగారు ఏ పాటలు పాడేది?
మా అమ్మ ఇప్పుడు నేను పాడిన పాటలు ఇవి దేవుళ్ళే ఎక్కువ, దేవుళ్ళే పాడుతుంది, కోలాటం పాటలు కూడా వస్తాయి.
కోలాటం పాటలు. ఈ ఫోక్ సింగర్స్ జానపద పాటలు అంటే జనాలు ఊర్లల్లో నాటేసేటప్పుడు, కోలాటం వేసేటప్పుడు అవన్నీ వస్తాయి.
ఆ నాట్లేసేటప్పుడు అన్ని పాడుతాయి.
ఓకే, నీకు నచ్చిన మంచి సాంగ్ మా ప్రేక్షకుల కోసం ఒకటి పాట చూపియండి.
గుబిరి గుబిరి వార్కసేల గురాలెక్కిపోయే తోడ విరాజాది ఇరిగి పడ్డది, అబ్బబ్బ పిలగా నీకే గాని ఎవరికబ్బదు. గుబిరి గుబిరి వార్కసేల గురాలెక్కిపోయే తోడ విరాజాది ఇరిగి పడ్డది, అబ్బబ్బ పిలగా నీకే గాని ఎవరికబ్బదు. ఎండిదేమో మురు కోల కుచ్చులాది సెరు కోల పుట్టగడ్డలెగుర దున్నెరా, అబ్బబ్బ పిలగా నీలేకోని ఎగుర దున్నెరా. ఇది కోలాటం.
గ్రామీణ ప్రాంతంలో నలుగురు మహిళలు కూర్చున్నప్పుడు అట్లాంటి ఒక కై కట్టిన పాటలు ఏమైనా ఉన్నాయా మన దగ్గర?
కాయ కట్టిన పాడిన ఇంతవరకు.
పాడినవా? చెప్పొకటి.
అల్లమంటి గుండు కిందరా వయ్యారిన వయ్యారి భవ, వల్లమంటి గుండు కిందరా వయ్యారిన వయ్యారి భవ, బెల్లమంటి సెలిమెదోడురా వయ్యారిన వయ్యారి భవ, బెల్లమంటి సెలిమెదోడురా వయ్యారిన వయ్యారి భవ, నీవు దోడా నేను దోడరా వయ్యారిన వయ్యారి భవ, నీవు దోడా నేను చల్లరా వయ్యారిన వయ్యారి భవ, బల్లు బల్లున తెల్లవారెరా వయ్యారిన వయ్యారి భవ, బల్లు బల్లున తెల్లవారెరా వయ్యారిన వయ్యారి భవ, బయలో నా నిమ్మ చెట్టురో వయ్యారిన వయ్యారి భవ, నిమ్మ చెట్టుకు నిచ్చెనెయ్యిరా వయ్యారిన వయ్యారి భవ, మొగల మేనత్త కొడుకువో వయ్యారిన వయ్యారి భవ, వగల మేనత్త కొడుకువో వయ్యారిన వయ్యారి భవ, నిమ్మ ముళ్ళు రొమ్ము దాకెరా వయ్యారిన వయ్యారి భవ, సల్వరైకే సగము దడిసెరా వయ్యారిన వయ్యారి భవ, రైకె మూడి రక్తమాయరో వయ్యారిన వయ్యారి భవ, వరి పరిగా లేర పోదమా వయ్యారిన వయ్యారి భవ, నివు తిరగా నేను తిరగరా వయ్యారిన వయ్యారి భవ, ఉంగురాల రోటి వీదరా వయ్యారిన వయ్యారి భవ, మందు దంచే మామ కొడుకువో వయ్యారిన వయ్యారి భవ, మందులేలా మాకు లేలరా వయ్యారిన వయ్యారి భవ, మనసులుంటే సాలు పోవయ్యో వయ్యారిన వయ్యారి భవ, సాలు పోవయ్యా.
సాలు పోవాయ అంటే బావమరదలకు సంబంధించిందా?
బామర్దల్ది పాట.
ఏందన్నట్టు దాని అర్థం?
అంటే ఇద్దరు కూడి నిమ్మ పండ్లు ఏరుతుంటే ముళ్ళు గుచ్చి బెడ్ వచ్చింది కదా, ఆయన మందు దంచుతున్నాడు.
ఆహా, మందు దంచుతుండు.
మందు దంచుతుంటే ఇంకా నాకు మందు వద్దు ఏమొద్దు, నీ మనసులో నేనుంటే చాలు.
ఓహో, ఆ దెబ్బకు మందేమొద్దు కానీ మనసు ప్రేమతోనే మానిపోతుంది.
ఆ ఆ ప్రేమతోని మానిపోతది, మానిపోతది పుండు.
ఆహా ఆహా, ఓహోహో, అబ్బా అబ్బా, ఇంత మీనింగ్ ఉందా ఇందులో?
మందులొద్దు మాకులొద్దు, నీ మనసులో నేనుంటే చాలు. ఆ
అబ్బా అబ్బా, అంటే ఈ పా ఈ పాటల వల్ల మనసుకు కూడా మన ప్రశాంతంగా ఉంటది. అంటే దెబ్బ తాకినా కూడా ఆయన మనసు మర్చిపోయి ఈ పాటను అంత మంచిగా ఉన్నాయి.
ఆ అట్లా ఉంటది ఈ పాట.
అట్లా ఇట్లాంటి పాటలు వస్తాయి మీకు.
ఆ ఉమ్ చదవలే సార్,
ఏం చదువుకురమ్మా జగదంబ గారు? మొత్తమే అదేంది రాయి రాదు, పేరు రాయిస్తుంది.
నా పేరు ఒకటి రాస్తా గాని నుంచి ఐదు రూపాయల సంఘం కాంచి కట్టినా నేను. అప్పుడు పేరు రాస్తా, రాయలే రాయలే అన్నందుకు నేర్చుకున్నా. అది కూడా అట్లా నేర్చుకున్నా.
అట్లా నేర్చుకున్నావు.
ఇంకా నాకేం చదువు రాదు ఏం రాదు, కైగడతా పాటలు.
మీ నాయన మీ సార్కు ఏం చేస్తాడు?
మా సార్ డ్రైవింగ్ చేస్తాడు,
అంటే కారా బస్సా?
మాది ట్రాక్టర్ ఉంది.
మీ ట్రాక్టర్ పని. ఎంతమంది అమ్మా పిల్లలు?
నాకు ముగ్గురు కొడుకులు,
ముగ్గురు కొడుకులు. ఏం చేస్తారు వాళ్ళు?
ఇద్దరు పెళ్ళిళ్ళు చేసిన, సరే ఇద్దరు పిల్లలు, ఒక కొడుకున్నాడు ఇప్పుడు పెళ్ళి.
పెళ్ళిళ్ళు అయినాయి. ఇంకొక ఆయన పెళ్ళికున్నాడు. పాటలు ఇప్పుడు నీకు బాగా పాడుతున్నావు, ఇట్లాంటి అంటే అర్థం వచ్చే రకంగా మంచిగా పాటలు అయితే పాడుతున్నావు. ఇంకా నీకేమైనా అవకాశాలు వచ్చినాయా బయట?
మస్తుగా వస్తాయి, ఆ వంద దాటి ఎక్కువనే వస్తాయి.
మస్తుగా వస్తాయా? వంద పాటలు వస్తాయా? అమ్మా, ఆ వందలో నాకు ఒక్క ఇంకా మంచి పాట అంతేనమ్మా?
తెల్లార పొద్దు నా పాట.
ఒక్క పాట మా కోసం, మా ఛానల్ కోసం నీకు మంచిగా నచ్చింది, జనాలందరూ మెచ్చింది, నీకు నచ్చింది, అందరు మెచ్చినటువంటి ఇంకొక సాంగ్ పాట చూపించండి మా ఛానల్కి.
నీవేడ నేనేడరో రబ్బిగా నెల్లూరు భూముల్లరో రబ్బిగా నెల్లూరు భూముల్లరో రబ్బిగా, నీవేడ నేనేడరా రబ్బిగా నెల్లూరు భూముల్లరో రబ్బిగా నెల్లూరు భూముల్లరో రబ్బిగా, నెల్లూరు భూముల్లరా రబ్బిగా నెలకొక్క వరిశామురో రబ్బిగా నెలకొక్క వరిశామురో రబ్బిగా, పుల్జరి ఓదల్లరా రబ్బిగా నా పుస్తే ఒయ్యిందిరో రబ్బిగా నా పుస్తే ఒయ్యిందిరో రబ్బిగా, నా పుస్తే నాకీరా రబ్బిగా నా ఒల్ల గలగోతరో రబ్బిగా నా ఒల్ల గలగోతరో రబ్బిగా, నీ పుస్తే నీకియనే మరదాల నిన్ను బోనియానే మరదాల నిన్ను బోనియానే మరదాల.
కావాలంటుండు. అవును.
పుస్తే ఇంక అన్ని నాగెంటి నాకిరా అని ఇట్లా ఉండే పాటలు. గన్నేరు ఓదల్లా నాగెంటి పోయింది అన్ని
అయిపోయినా కూడా ఏమవుతుంది, నువ్వే కావాలంటుండు.
అంటున్నాడు. నా గెంటి నాకు నేను నా వల్ల గలబోతా అంటే నీ గెంటి నీకు ఇయ్యను, నీ వల్లని దోలియను, నీ పెళ్లి చేసుకోనికి అని అంటే ఇష్టం.
ఆహా, ఓకే. ఏం పోయినా కూడా, వస్తువులు ఏం పోయినా కూడా నువ్వే కావాలంటుండు.
ఆ అట్లా.
అబ్బా అబ్బా అబ్బా. పదాలు ఈ పాటలతోటి చాలా మీనింగ్ వస్తుంది. ఇట్లాంటి పాటలు అనేవి వేరే వాళ్ళు ఎక్కడ కూడా దొరకవు. ఓన్లీ మీ యొక్క జానపద కళాకారుల దగ్గరనే దొరుకుతాయి. సినిమా చూస్తే సినిమాలో ఉన్నటువంటి సాంగ్స్ వస్తాయి తప్ప ఇట్లాంటి మీనింగ్స్ ఉన్న అర్థం ఉన్నటువంటి పాటలు రావు. కానీ మనకు లోకల్లో పాడుకోవడానికి ఇలాంటి ఏది కలవ పోయినప్పుడు కానీ లేకపోతే కోలాటం వేసినప్పుడు కానీ ఇలాంటి పాటలు అయితేనే మనకు బాగా నచ్చుద్ది.
ఉమ్, మరి ఏం పని చేస్తావు మనం? ఈ పాటలు ఒక్కటేనా ఇంకేమైనా ఉందా? వెళ్తారు మీ ట్రాక్టర్కి, మీ సొంత పనికి ఎన్ని ఎకరాలు ఉంది?
మాకే ట్రాక్టర్కి వెళ్తా. సొంతం. మేము ఇక్కడ ఊర్లో రెండు ఎకరాలన్నర పొలం ఉంది.
ఉహుం.
ముగ్గురు.
ఇంకా మీ పనే మీరు చేసుకుంటారు. మీ సార్ ట్రాక్టర్ తోలుతాడు.
మా పని మేము.
పిల్లలు జాబ్లు ఏమైనా చేస్తారా?
పెద్ద ఆయన సాఫ్ట్వేర్ చేస్తా
సాఫ్ట్వేర్ జాబ్ ఉమ్, హైదరాబాద్లోనే చేస్తాడు.
హైదరాబాద్.
ఓకే, అంతా బాగానే ఉంది. మీకు పాటలు ఎక్కువ పాడాలని ఉంది కాబట్టి పాడతారు.
పాటలు వస్తాయి కదా, ఎందుకు పాడకూడదు?
ఆ, ఓకే.
నా కడుపులనే ఉండి ఎందుకు ఇట్లా కావాలి, బయటికి ప్రపంచానికి తెలియాలి, నేను కూడా పాటలు పాడి నేను బయటికి వెళ్ళాలి అని ఆశ, కోరిక.
ఉమ్, జ- ఆ, చాలా మంది బయటకు వస్తారు. ఉమ్, బయటకు వచ్చి చాలా మంది సింగర్స్ అవుతారు, టాప్ సింగర్స్ అవుతారు.
ఆ అట్లా ఇప్పుడు
నీ ఇప్పుడు పాటలు పాడుతుంటే నిన్ను ఎవరన్నా హేళన చేసిన వాళ్ళు ఉంటా? ఆ, ఆ,
ప్రతి ఒక్క పనిలో నేను పాటనే, పాట వా పానం, పాట అంటే నా పానం.
పాటనే పాటే నీ ప్రాణం. ఉమ్, ఉమ్.
జనడు బెత్తెడు జాకీటు మురడు జిట్టడు లంగోటు, జనడు బెత్తెడు జాకీటు మురడు జిట్టడు లంగోటు, అబ్బదాని సోకుజుడే జబ్బల సందున జాకీటు, అబ్బదాని సోకుజుడే జబ్బల సందున జాకీటు, నెరా నెరా నెర బండి జరా జరా నిలుపు బండి, నెరా నెరా నెర బండి జరా జరా నిలుపు బండి, జనడు బెత్తడు జాకీటు మురడు జిట్టడు లంగోటు, జనడు బెత్తడు జాకీటు మురడు జిట్టడు లంగోటు.
ఇప్పుడు ఆ వంట చేసుకుంటే వంట పాటకు సంబంధించి, ఏదన్నా పని చేసుకుంటే ఆ పనికి సంబంధించి, ఇట్లా ఈ పాటలు ఎన్ని వంద పాటలు వస్తాయా?
ఆ మస్తు ఆ వస్తాయి సార్.
వంద పాటలు వస్తాయి. రికార్డింగ్ పాటలు ఏమైనా పాడిరమ్మా మీరు?
రికార్డింగ్ పాటలు ఏం పాడలేదు సార్, అవే స్టూడియోలో రెండు వాడిని.
ఈ స్టూడియోలో రికార్డింగ్ ఏం పాట?
కల్వాదారిలో పూల వన్నెరా నిది వన్నెరా నాది వన్నెరా, కల్వాదారిలో పూల వన్నెరా, కల్వాదారిలో పూల వన్నెరా, కలిసిపోయేటి రోజులొచ్చరా, కల్వాదారిలో పూల వన్నెరా, కలిసిపోయేటి రోజులొచ్చరా. ఈ పాట
అంటే నువ్వే రాసినావా ఇది, లేకుంటే ఎట్లా ఎవరైనా రాసిందా ఇది?
నేనే నేనే రాసుకొని నేనే పాడు.
నువ్వు రాసిందే? అదే ఎట్లా ఐడియా ఎట్లా వస్తుంది మీకు?
వస్తుంది సార్ మాకు వస్తుంది.
అంతేనా? అంటే పని చేసుకుంటా ఇవన్నీ ఆలోచనలతోటి పాట కైగడతారు.
ఆలోచనలతో కైగట్టి పాడతాం.
బా, పెన్ను పేపర్ పెట్టి రాయాల్సిన అవసరం లేదు, ఏం లేదు, పాటను చుట్టేస్తారు.
ఏం లేదు, మైండ్తోనే సుట్టేస్తాం పాట అంతే.
రాగం గిట్ల అన్ని అన్నలే కలిపేస్తారు.
దీనికి ఏంది పెట్టాలి, రాగం సెట్ చేసి దీని మీద ఏమేం పాడితే పాట కరెక్ట్ కూర్చుంటుందని ఊహించుకొని పాడతాం.
ఆ, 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 ఆ. ఊహించుకొని పాడతారు. ఓకే, మరి మీ పాటలు చూసి సింగర్స్ ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్లు ఉంటారు, ఈమెకు బాగా ఇలాంటివి వస్తున్నాయి అని చెప్పి ఆఫర్ వస్తే పోతావా మరి?
పోతా సార్, పోతా, పాడతా.
ఆ? పాడతారా మంచిగా? ఓకే.
పోవాలని మాకు ఇష్టం, ముందుకు వెళ్ళిపోవాలనే కోరిక.
ఆహా, ఆ. ఎల్లాక ఇంకోటి కూడా రెండు సాంగ్స్ రికార్డింగ్ పాడిన అన్నారు.
అవును సార్.
ఆ, ఇది నల్ల నల్లదే, ఇది ఇప్పుడు పాడినావు.
ఇప్పుడు నీది ఇవన్నీ నాది.
ఆ, నీది వన్నెల. ఇంకోటి ఏంది?
దుడ్డెగాని దుంకుడకు దూడాలెంకేసెనా, దుడ్డెగా నిన్ను చూడక తొమ్మిది రోజులాయనా, దుడ్డెగా నిన్ను చూడక, సీకటింట్ల నేను ఉంటే వెన్నెలై నీ వస్తావా, దుడ్డెగా నిన్ను చూడక తొమ్మిది రోజులాయనా, దుడ్డెగా నిన్ను చూడక.
నువ్వే రా రాస్తావా నువ్వు?
నేనే నే అంటే అదే నేనే కైగట్టి పాడినా.
రాయనన్నాగా, కైగట్టి పాడినావు. ఓకే, నీకు నీ లక్ష్యం ఏంది ఒకసారి మా ఛానల్కి చెప్పు. నీవు అసలు ఏం సింగర్, ఇంకా భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నావు? ఉమ్, ఉమ్,
ముందుకెళ్ళాలి, నాకు అందరూ మంచిగా సపోర్ట్ చేయాలి, నన్ను ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని కోరుకుంటున్నా సార్.
ఉమ్. ఇంకా నీ యొక్క రాగాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలని.
నా రాగం, నా పాటలు వాళ్ళు వినాలి, మంచిగా నచ్చి నన్ను ముందుకు తీసుకెళ్తే నేను కూడా అందరికి ధన్యవాదాలని కోరుకుంటున్నా.
ఉమ్, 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 ఉమ్. అందరికి మున్ముందు కూడా నువ్వు మంచి మంచి పాటలు పాడాలి ఇంకా.
పాడతా సార్.
ఉమ్, మంచిగా పాడుతుర్రు మీరు, ఇంకా ముందు ముందుకు పోవాలని కోరుకుంటున్నా. ఇలాంటి అవకాశాలు ఇంకా మీకు ముందు ముందు మరిన్ని రావాలని కోరుకుంటున్నా. మీరు కూడా మంచిగా పాడుతున్నారు జగదాంబ గారు.
అవును సార్.
ఆ, మంచి చదువు లేకున్నా కూడా ఈ యొక్క పాటలు కైగట్టేటువంటి నాలెడ్జ్, టాలెంట్ ఏదైతే ఉందో దానికి హ్యాట్సప్ చెప్పాలి. మంచిగా పాడుతున్నారు. ఇంకా మంచి సాంగ్స్ తోటి మళ్ళీ మేము ముందుకు రావాలని కోరుతా ఉన్నా. ఇదే విధంగా ఇంకా మనకు మట్టిలో మాణిక్యాలు చాలా మంది సింగర్స్ అయితే ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వెలికి తీయాలి. ప్రభుత్వం కూడా ఇలాంటి సింగర్స్ ని ప్రభుత్వ పథకాలలో పాటలు పాడే విధంగా వాళ్ళని ఇన్వాల్వ్మెంట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం.